వ్యవసాయానికి సంబంధించి అనేక చట్టాలు ఉన్నా వాటిపైన సరైన అవగాహన లేకపోవడంతో రైతులు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. అయితే మారుతున్న కాలానికి తగ్గట్టుగానే రాబోయే రోజుల్లో రైతులు చట్టాలను గనక వినియోగించుకోకపోతే తమ హక్కులను కోల్పోయే ప్రమాదమూ లేకపోలేదు. రైతులకు సంబంధించి అనేక చట్టాలున్నా కేంద్రం ప్రవేశపెట్టిన కొత్త వంగడాలు, రైతు హక్కుల చట్టం ప్రాధాన్యత వేరు. మరి ఈ చట్టం ప్రాధాన్యత ఏంటి? ఈ చట్టంలో విత్తన తయారీదారులకు, విత్తన కంపెనీలకు ఉన్న హక్కులతో పాటు రైతుల హక్కులేమిటో సునీల్ కుమార్ గారి మాటల్లోనే విందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈరోజు రైతులకు సంబంధించిన మరొక కీలక చట్టం 2001లో భారత పార్లమెంటు చేసిన చట్టం. ఆ చట్టం పేరులోనే రైతు హక్కులు ఉన్నాయి. కొత్త వంగడాలు రైతు హక్కుల చట్టం 2001లో కేంద్ర ప్రభుత్వం చేయటం జరిగింది. ఈ రోజున ఈ చట్టం గురించి, ఈ చట్టం పరిధిలో రైతులకు ఉన్న హక్కుల గురించి మాట్లాడదాం. రాబోయే రోజులలో ఈ చట్టాన్ని కనుక రైతులు పక్కడ్బందీగా వినియోగించుకునే ప్రయత్నం చేయనట్లయితే తాము వాడే విత్తనాల మీద వేరే ఎవరికో హక్కులు వస్తాయి. ఆ వేరే వ్యక్తులకి, వేరే సంస్థలకి ఎవరికైతే హక్కులు కలిగి ఉన్నారో ఆ విత్తనాలు వాడినప్పుడు వాళ్ళకే ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిన అవసరం కానీ, వాళ్ళ అనుమతి తీసుకొని మాత్రమే వాడాల్సిన సందర్భం కానీ ఉంటుంది. వీటినే అసలు ఈ చట్టం రావటానికి ప్రధాన కారణము వ్యవసాయ రంగంలో మేధో సంపత్తి హక్కులను గుర్తించాలి, అందుకోసం చట్టం చేయాలి అని చెప్పి ఎప్పటి నుంచో అంతర్జాతీయ సమాజం తెస్తున్న ఒత్తిడి మేరకు, కొన్ని అంతర్జాతీయ ఒప్పందాల మేరకు ఈ చట్టం రావటం జరిగింది. ఈ చట్టం అర్థం కావాలంటే రెండు అంశాలపై మనకు స్పష్టత ఉండాలి. ఒకటి, ఈ మేధో సంపత్తి హక్కులేంటి, దీనికి సంబంధించి వ్యవసాయంలో ఉన్న మేధో సంపత్తి హక్కులకు సంబంధించి అమల్లో ఉన్న అంతర్జాతీయ ఒప్పందాలు ఏంటి, వాటిని మనం ప్రస్తావన చేసుకున్న తర్వాత ఈ చట్టంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేధో సంపత్తి హక్కులు అంటే మేధస్సుని వినియోగించుకొని ఏదైతే కనిపెడతారో దాని మీద కనిపెట్టిన వాడికి ఉండే హక్కులు. తమ మేధస్సుని వినియోగించుకొని ఏదైతే ఆవిష్కరణలు చేస్తారో వాటి మీద హక్కులు ఇవ్వటం, వాటి మీద హక్కుల్ని గుర్తించటం, ఆ వస్తువుల్ని వాటిని ఇంకెవరన్నా వినియోగించుకున్నప్పుడు రాయల్టీ పొందే హక్కులు కూడా కల్పించటం అనేది ఈ మేధో సంపత్తి హక్కుల ఒక ప్రత్యేకత. నిన్న మొన్నటి దాకా వ్యవసాయంలో ఏ మేధో సంపత్తి హక్కులు లేవు, విత్తనాలు ఉన్నాయి. తరతరాలుగా ఏండ్ల తరబడి, కొన్ని వందల వేల ఏండ్ల తరబడి, వందల వేల సంవత్సరాల నుంచి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఎన్నో రకాల విత్తనాలు తయారైనాయి, రైతులే కనిపెట్టారు విత్తనాలు. రైతు నేను ఈ విత్తనం కనిపెట్టినా కాబట్టి దాని మీద నాకు హక్కు ఉంది, హక్కు ఇవ్వాలని రైతు ఎప్పుడు అడగలేదు. వ్యవసాయంలో తను చేయాల్సి చేసుకుంటూ వెళ్తున్నాడు, తన చుట్టూ ఉన్న 10 మంది రైతులకు అది మేలు జరుగుతూ పోతుంది. కానీ ఈ రోజున ఒక కొత్త వాదన ఏమొచ్చింది అంటే, ఏవైతే కొత్త విత్తనాలు కనిపెట్టబడుతున్నాయో ఆ విత్తనాలలో ఉన్న హక్కులు, ఆ విత్తనాలు కనిపెట్టిన వాడి హక్కుల్ని గుర్తించాలి. అట్లా గుర్తించినట్లయితేనే వ్యవసాయంలో పెట్టుబడులు వస్తాయి, మరికొన్ని కొత్త వంగడాలను కనిపెట్టడానికి ఇది దారితీస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు మేధో సంపత్తి హక్కులని గుర్తించి కాపాడడం చేయాలి. అందులో భాగంగా వ్యవసాయంలో ఉన్న మేధో సంపత్తి హక్కులను కూడా గుర్తించాల్సిందే అని చెప్పి ఎప్పటి నుంచో అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తీసుకొస్తుంది. ఇందులో భాగంగానే మేధో సంపత్తి హక్కులకు సంబంధించి రెండు కీలక ఒప్పందాలు జరిగాయి. ఒకటి, ఏదైతే ప్రపంచ వాణిజ్య సంస్థ ఉందో వారి ఆధ్వర్యంలో వచ్చిన ట్రిప్స్ ఒప్పందం, trade related intellectual property rights అంటాం. 1994లో ప్రపంచ వాణిజ్య సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఒప్పందం మేధో సంపత్తి హక్కులకు సంబంధించి. అంతకంటే ఒక 30 ఏళ్ళ ముందే ప్లాంట్ వెరైటీస్కి సంబంధించి, అంటే కొత్త వంగడాలకు సంబంధించి the international convention on new plant varieties protection పేరుతోటి 1961లో వచ్చిన ఒక అంతర్జాతీయ ఒప్పందం, దాన్ని 72లో 91లో కూడా రివైజ్ చేయడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ కన్వెన్షన్, ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో ఆ కన్వెన్షన్ ఆధారంగానే ఒక అంతర్జాతీయ సంస్థ పుట్టుకొచ్చింది. దాని పేరే ఉపో అంటారు, union for protection of plant varieties పేరుతోటి. ఈ అంతర్జాతీయ సంస్థనే కొత్త వంగడాలకు సంబంధించి వ్యవసాయంలో మేధో సంపత్తి హక్కులకు సంబంధించి పనిచేయటం జరుగుతుంది. అదేవిధంగా ట్రిప్స్ ఆధ్వర్యంలో ఇంకొక అంతర్జాతీయ సంస్థ వైపో అని, World Intellectual Property Rights Organisation. ఇవి రెండు కూడా మేధో సంపత్తి హక్కులకు సంబంధించి కొన్ని నియమాలు నిబంధనలు తీసుకురావడం జరిగింది. ఈ రెండు అంతర్జాతీయ ఒప్పందాలలో కూడా భారతదేశం భాగస్వామి, భారతదేశం కూడా సంతకం పెట్టింది. కాబట్టి ఈ రెండు ఒప్పందాల సారాంశం ఏంటంటే, ప్రపంచ సంస్థలు రూపొందించిన ఒక చెప్పినట్టుగా ఒక కొత్త చట్టంనన్నా తీసుకొని రావాలి, లేదా ఏ దేశం ఆ దేశం వారి దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ఒక సుయూ జెనరిస్ యాక్ట్ అంటాం, అంటే వాళ్ళ సొంత అవసరాలకు అనుగుణంగా ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకునే వెసులుబాటు కూడా ఈ ఒప్పందాలు కల్పించినాయి. ఈ మేరకే 2001 సంవత్సరంలో భారత పార్లమెంటు ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్కి సంబంధించి కొత్త వంగడాల రక్షణ, కొత్త విత్తనాలు, కొత్త వంగడాల రక్షణ, అందులో మేధో సంపత్తి హక్కుల గుర్తింపుకు సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్నే కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం 2001 అంటాం. The protection of plant varieties and farmers rights act 2001. ఈ చట్టం కింద నియమాలు 2003లో వచ్చినాయి. 2005 సంవత్సరం నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం కింద కొత్త వంగడాల గుర్తింపు ప్రక్రియ 2007 నుంచి ప్రారంభమైంది. ఈ చట్టం కింద కొన్ని రకాల వ్యవస్థలను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పుడు మనం ఈ చట్టంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విత్తనాలు అభివృద్ధి చేసేవారు, వ్యవసాయ పరిశోధకులు కొత్త వెరైటీలు కనిపెట్టినా ఇప్పటికే రైతులు వినియోగిస్తున్న కొత్త వంగడాల రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రీని ఏర్పాటు చేశారు. 3 పట్టణాల్లో విత్తనాల రిజిస్ట్రీ అందుబాటులో ఉంది. అదేవిధంగా ఈ చట్టాన్ని అమలు చేయడం కోసం ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీని ఏర్పాటు చేశారు. వివాదాలు వస్తే పరిష్కారం చేయడానికి అపిలేట్ అథారిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ చట్టం కింద ఎప్పుడైతే కొత్త వంగడాల రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఆ జాబితాను న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్ట్రేషన్ జాబితాలో చేరిపోతుంది. మరి కొత్త వంగడాలను ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి? రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల రైతులకు వచ్చే హక్కులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక ఎవరైనా కంపెనీ కానీ వ్యక్తులు కానీ తాము కనిపెట్టిన కొత్త వంగడాలలో ఫలానా జన్యు పదార్థం వాడినామని చెప్పకుండా, సమాచారం ఇవ్వకుండా కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే దాని మీద కూడా రైతులు నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంది. ఇక మరొక కీలకమైన హక్కు, దీన్నే రైట్ టు యాక్సెస్ సీడ్ అంటాం. అంటే సీడ్ ఏదైతే, విత్తనం ఏదైతే ఉంటుందో అది రైతులకి అందుబాటులో ఉంచాలి అనేది ఒక కీలక లక్ష్యం ఈ చట్టంలో. కాబట్టి ఒకటి, కొత్త వంగడాన్ని కనిపెట్టిన తర్వాత ఈ చట్టంలో నిర్దేశించిన కాలం ఏదైతే 3 సంవత్సరాలు ఉందో ఆ లోపల కనుక ఆ విత్తనాన్ని రైతులకి అందుబాటులో తీసుకురాకపోయినా, ఒకవేళ ధరలు ఎక్కువగా పెట్టినా సరే ఈ రెండు సందర్భాలలో ప్రభుత్వం దీంట్లో ఇంటర్వీన్ అయ్యి లైసెన్స్ని రద్దు చేసి ఇతర వ్యక్తులకు లైసెన్స్ ఇచ్చే అధికారం కేంద్ర ప్రభుత్వానికి, ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంది. ఆ విధంగా ఇలాంటి సందర్భాలలో ధర ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లైసెన్స్ పొందిన తర్వాత నిర్ణీత కాల వ్యవధిలో ఆ విత్తనాలని రైతులకి అందుబాటులోకి తీసుకురాకపోయినా సరే రైతులు దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఆ లైసెన్స్ని రద్దు చేయమని అడిగే అవకాశం ఉంటుంది. ఇక మరొక కీలకమైన హక్కు దీంట్లో, ఒకవేళ కనుక రైతే ఫార్మర్స్ వెరైటీస్ లేదా ఇంకేదైనా కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నట్లయితే ఎలాంటి ఫీజు చెల్లించకుండానే కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సాధారణంగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొంత ఫీజు ఉంటుంది. ఇది దాదాపుగా 8 నెలల నుంచి 25 నెలల పాటు జరిగే ప్రక్రియ. ఒక వంగడాన్ని కనిపెట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయి plant varieties, new plant varieties రిజిస్టర్లో నమోదయ్యేంత వరకు కొన్ని సందర్భాలలో రుసుము చెల్లించాల్సి ఉంటే ఫీజులు ఉంటాయి. కానీ రైతులకు మాత్రం ఎలాంటి ఫీజు లేకుండానే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాలి అని చెప్పి ఈ చట్టం చెప్తుంది. ఇక అంతేకాదు, రైతులకు సంబంధించి ఒకవేళ కనుక ఎవరో దీంట్లో రిజిస్టర్ చేసుకున్న వంగడాన్ని రైతులు తెలియక వారికున్న మేధో సంపత్తి హక్కులకు భంగం కలిగేలాగా రైతులు కనుక ఆ విత్తనాలను వాడుకొని, ఈ చట్టంలో అట్లా వాడుకోవద్దు అంటుంది. ఎవరికైతే మేధో సంపత్తి హక్కు ఉంటుందో వారికే వాటిని అమ్ముకునే హక్కు ఉంటుంది, దాని మీద రాయల్టీ వాళ్ళకి వెళ్ళాలంటుంది. కానీ రైతులు కనుక పొరపాటున ఆ విధంగా చేసినట్లయితే రైతుల్ని హెరాస్మెంట్కు గురి చేయకుండా, రైతుల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండేందుకోసం ఒక సేఫ్టీ ప్రావిజన్ ఇందులో ఉంచడం జరిగింది. అదేంటంటే రైతులు కనుక ఇది తెలియకపోవటం వల్ల, ఇగ్నోరెన్స్ వల్ల, ఈ చట్టం మీద అవగాహన లేకపోవటం వల్ల ఈ పని కనుక చేసి ఉన్నట్లయితే వారిని ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, రైతుల మీద కేసులు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ యాక్ట్ చెప్తుంది.
ఈ మధ్య కాలంలో మార్కెట్లో టెర్మినేట్ విత్తనాల విక్రయం విచ్చలవిడిగా జరుగుతోంది. టెర్మినేట్ అంటే ఒకసారి ఈ విత్తనం వాడితే రెండోసారి పనికి రాకుండా టెక్నాలజీని విత్తనాల్లో చొప్పిస్తున్నారు. అందుకే విత్తన రిజిస్ట్రేషన్ ప్రక్రియ సమయంలోనే ఎవరైతే కొత్త వంగడాలను కనిపెడతారో వారు కనిపెట్టిన విత్తనాల్లో ఎలాంటి టర్మినేటర్ జీన్స్ వాడలేదని చెప్పి అండర్టేకింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విత్తనాల్లో టెర్మినేటర్ జీన్స్ ఉన్నట్లయితే వారి లైసెన్సును రద్దు చేసే అధికారం కూడా ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంటుంది.
రైతు హక్కులేంటో తెలుసుకోవడానికంటే ముందు ఇంకొక రెండు మాటలు కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి చట్టం గురించి. ఒకటి, మనం తరచుగా విన్నాం టర్మినేటర్ జీన్ అని చెప్పి. విత్తనాలలో టర్మినేటర్ జీన్స్ పెడుతున్నారు, టర్మినేటర్ విత్తనాలు వస్తున్నాయి. అర్థమైందంటే ఒకసారి ఆ విత్తనాలు వాడుకున్నట్లయితే రెండోసారి పనికి రాకుండా పోయే టెక్నాలజీని కూడా విత్తనాలలో చొప్పిస్తున్నారని చెప్పి మనం వింటూ వచ్చాం. ఈ చట్టం టర్మినేటర్ విత్తనాల గురించి కూడా ఒక మాట అంటుంది. ఎవరైతే కొత్త వంగడాలు కనిపెడతారో ఆ విత్తనాలలో మేము ఎలాంటి టర్మినేటర్ జీన్స్ వాడలేదు అని చెప్పి అండర్టేకింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక ఆ విత్తనాలలో టర్మినేటర్ జీన్స్ ఉన్నట్లయితే ఆ లైసెన్స్ని రద్దు చేసే అధికారం ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి ఉంటుంది. ఇక ఒకసారి ఈ రిజిస్టర్లో నమోదైన తర్వాత హక్కులకి కనుక భంగం కలిగితే, అంటే ఎలాంటి హక్కులు, 15 సంవత్సరాల వరకు ఆ విత్తనాన్ని, ఆ కొత్త వంగడాన్ని వినియోగించుకొని మార్కెట్ చేసి లాభం పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇలా రిజిస్టర్ అయిన వంగడాన్ని ఫేక్ తయారు చేసి, అంటే దానిలాంటిది ఇంకేదో తయారు చేసి మార్కెట్లో అమ్ముకున్నా, లేదా ఇవే విత్తనాలని ఇంకేదో పేరుతోటి మార్కెట్ చేసినా సరే హక్కులని ఇన్ఫ్రింజ్మెంట్ అయినట్టు కింద లెక్క, హక్కులకి భంగం కలిగినట్టు సివిల్ కోర్టుకు వెళ్ళి వీటి మీద ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. ఎవరైతే ఫేక్ తయారు చేశారో వాటన్నిటిని సీజ్ చేసే అవకాశం ఉంటుంది. నష్టపరిహారం కూడా పొందడానికి ఈ మేధో సంపత్తి హక్కులు కలిగి ఉన్న వాళ్ళకి ఉంటుంది. అందుకు సంబంధించి సివిల్ కోర్టులో కేసు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు హక్కుల విషయానికి వచ్చినట్లయితే ఒక 8-9 కీలకమైన హక్కులు ఈ చట్ట పరిధిలో రైతులకు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది విత్తన హక్కు. చట్టాలు ఏమున్నా సరే, ఎవరికి ఏమి హక్కులున్నా రైతులు ఏవైతే తన పొలంలో వినియోగించుకొని విత్తనాలు వినియోగించుకొని పంట పండిస్తాడో తన పండిన పంటలో నుంచి కొంత భాగాన్ని మళ్ళీ విత్తనాలుగా వినియోగించుకోవడానికి దాచుకోవటం కానీ, ఇతర రైతులతో పంచుకునేటానికి కానీ, ఇతర రైతులతో ఎక్స్చేంజ్ బదలాయింపు చేసుకోవడానికి. ఇంతకుముందు సర్వసాధారణంగా జరిగేది, నాకున్న కొన్ని విత్తనాలు ఇంకో రైతుకి ఇస్తాను, ఆ రైతు పండించే ఇంకే పంట యొక్క విత్తనాలు నేను తీసుకుంటాను, ఇది ఎక్స్చేంజ్ బదలాయింపు చేసుకోవటం అంటారు. ఇంకో రైతుకి ఇవ్వటం కానీ బదలాయింపు చేసుకోవటం కానీ, ఈ విత్తనాలని ఇంకొక రైతుకు అమ్ముకునే స్వేచ్ఛ కూడా రైతుకు ఉంటుంది. దాని ప్యాకేజింగ్ ఏం చేయకుండా, ఆ కంపెనీ పేరేమి లేకుండా నా పొలంలో పండిన విత్తనాలని నేను పక్కన రైతుకు అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ చట్ట పరిధిలో కూడా రైతుకు ఆ హక్కు ఉంది అని చెబుతుంది. రెండో హక్కు ఏంటంటే, రైతులు ఇప్పటిదాకా తరతరాలుగా ఏదైతే విత్తనాలను వినియోగించుకుంటూ ఆ విత్తనాలను కాపాడుతూ వస్తున్నారో వాటిని ఫార్మర్స్ వెరైటీస్ కింద రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు ఉంది. ఆ విధంగా రైతులు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక మూడోది, తాము ఇప్పటిదాకా ఏదైతే విత్తనాలని ఆ విత్తన జన్యు సంపదని కాపాడుకుంటూ వస్తున్నారో అలా చేసినందుకు గాను రైతులకు గుర్తింపు, రైతుల కోసం ఒక ఫండ్ క్రియేట్ చేసి అందులోంచి కొంత రైతుకి డబ్బులు వెళ్ళే విధంగా, అంతేకాకుండా ఏ రైతులైతే లేదా ఏ రైతు సమూహాలైతే ఈ విత్తనాలను కాపాడుకుంటూ వస్తున్నాయో వాళ్ళకి అవార్డులు ఇవ్వటం కోసం కూడా ఈ చట్టంలో నియమాలు ఉన్నాయి. ఇక మరొకటి ఏంటంటే దీన్ని రైట్ టు బెనిఫిట్ షేరింగ్ అంటాం. ఏ కొత్త వంగడం కనిపెట్టినా అందులో దాదాపుగా 99% కొత్త వంగడాలు ఇంతకు మునుపు ఉన్న ఏదో ఒక జన్యు మెటీరియల్ ఆధారంగా, ఇంతకు ముందుకు వాడుతున్న వినియోగిస్తున్న విత్తనాలలో ఉన్న జన్యు మెటీరియల్ ఆధారంగానే ఉంటుంది కొత్త విత్తనాన్ని కనిపెట్టడం. ఇప్పటి వరకు అవి ఎవరైతే వినియోగిస్తున్నారో, ఏ రైతు అయితే వినియోగిస్తున్నాడో, ఏ రైతు సమూహాలు అయితే దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాయో వాళ్ళకి ఈ కనిపెట్టబడ్డ కొత్త వంగడం ద్వారా ఏదైతే లాభాలు వస్తాయో దాంట్లో కొంత బెనిఫిట్ రైతులకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ మేరకు డబ్బుల్ని జీన్ ఫండ్లో ఆ కొత్త వంగడాన్ని కనిపెట్టిన వ్యక్తులు జమ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ చట్టం కూడా ఏమంటుందంటే, ఈ చట్టం కింద ఏదైతే వంగడం నమోదవుతుందో ఆ వంగడాన్ని నమోదు చేసుకునేటప్పుడే ఏ పరిస్థితుల్లో ఎంత దిగుబడి ఇస్తుందో ఆ వివరాలు కూడా ఆ వంగడాన్ని కనిపెట్టిన సంస్థ కానీ వ్యక్తులు కానీ చెప్పాల్సి ఉంటుంది. వారు చెప్పిన మేరకు ఈ విత్తనాలు ఆ దిగుబడి ఇవ్వకపోతే ఈ కొత్త వంగడం పలానా ప్రాంతంలో లేదా పలానా కండిషన్స్లో ఇన్ని క్వింటాలు దిగుబడి ఇస్తుందని చెప్పారు. అన్ని క్వింటాలు కనుక దిగుబడి రాకపోతే నష్టపరిహారం పొందే హక్కు రైతుకుంది. ఆ మేరకు ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీ ఏదైతే ఉందో వారికి దరఖాస్తు పెట్టుకోవడానికి ఉంటుంది.
ఒక వంగడం కనిపెట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయి న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్టర్లో నమోదు అయ్యేంత వరకు తయారీదారులు ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. అయితే రైతులకు మాత్రం ఇందులో మినహాయింపు ఉంది. రైతులే విత్తనాన్ని అభివృద్ధి చేస్తే ఎలాంటి ఫీజు లేకుండానే రిజిస్ట్రేషన్ చేయాలని చట్టం చెబుతోంది. అదేవిధంగా కొత్త వంగడాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఈ చట్టంలో నిర్దేశించిన 3 సంవత్సరాల కాలంలోపు విత్తనం రైతులకు అందుబాటులోకి తీసుకురాలేకపోయినా, ధరలు ఎక్కువగా పెట్టినా లైసెన్సును రద్దు చేసి ఇతర వ్యక్తులకు లైసెన్స్ ఇచ్చే సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడైతే మనము కొత్త వంగడాలు రైతుల హక్కుల చట్టం గురించి మాట్లాడుతున్నామో, ఈ చట్టం తీసుకురావడానికి మొదట్లో చెప్పినట్టుగా 3-4 ప్రధాన ఉద్దేశాలు. ఒకటి, ఎవరైతే కొత్త వంగడాలని తయారు చేస్తారో వారి యొక్క మేధో సంపత్తి హక్కుల్ని గుర్తించటం, వాటికి రక్షణ కల్పించటం. మరో పక్కన రైతులకి కీలకమైన విత్తనం సరి అయిన ధరలో అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయటం, వ్యవసాయ రంగంలో ప్రైవేటు పెట్టుబడులను ఆకర్షించటం అనేది ఈ చట్టం యొక్క ప్రధానమైన లక్ష్యాలు. దాంతోపాటుగా రైతులకి ఏదైతే విత్తనాలకు సంబంధించిన కీలక హక్కులు ఉన్నాయో ఆ హక్కులని గుర్తించటం, కాపాడటం కూడా ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకే చట్టం పేరులోనే రైతుల హక్కుల చట్టం అని కూడా చేర్చడం జరిగింది. ఈ చట్టం చేసే కీలకమైన పని ఏంటంటే, ఎవరైనా సరే కొత్త వంగడాలు కనిపెడతారో ఆ కొత్త వంగడాలని రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ ఈ చట్టం కింద జరుగుతుంది. ఈ చట్టం కింద ఎవరైతే ప్లాంట్ బ్రీడర్స్ అంటామో, విత్తనాలు కనిపెట్టే వాళ్ళు, విత్తనాలు అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కానీ, agriculture రీసెర్చర్స్ పరిశోధకులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ పరిశోధకులు, వ్యవసాయ సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వారేమైనా కొత్త విత్తనాలు కనిపెట్టినప్పుడు కానీ, ఒకవేళ రైతులు కొత్తగా విత్తనాలు కనిపెట్టినా, లేదా ఇప్పటికే రైతులు వినియోగిస్తూ వాళ్ళు డెవలప్ చేసిన విత్తనాలు ఏవైతే ఉంటాయో దాన్ని ఫార్మర్స్ వెరైటీస్ అంటాం, వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా ఈ చట్టంలో ప్రక్రియ ఉంది. ఈ రిజిస్ట్రేషన్ చేయటం కోసము రిజిస్ట్రీని ఏర్పాటు చేయటం జరిగింది. అంటే మనం ఎట్లయితే భూముల రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంకి వెళ్ళో లేదా తహసీల్దార్ కార్యాలయంలో తెలంగాణలో అయితే భూముల రిజిస్ట్రేషన్ చేసుకుంటామో, అదేవిధంగా కొత్త విత్తనాలను కనిపెట్టినప్పుడు ఆ కొత్త విత్తనాలని లేదా కొత్త వంగడాలని రిజిస్ట్రేషన్ చేయటం కోసం 3 పట్టణాలలో ఈ విత్తనాల రిజిస్ట్రీని ఏర్పాటు చేయటం జరిగింది. ఒకటి ఢిల్లీలో, 2 గౌహతి, మూడోది రాంచీ. బీహార్ రాష్ట్రంలో రాంచీలో కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసే సంస్థ ఉంది అక్కడ. అదేవిధంగా ఈ చట్టాన్ని అమలు చేయటం కోసం, ఈ చట్టం కింద ఉన్న అన్ని అంశాలని చూడటం కోసం ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీని ఏర్పాటు చేయటం జరిగింది. దాని కార్యాలయం కూడా ఢిల్లీలో ఉంది. ఇక ఈ రెండింటితో పాటుగా ఏదైనా వివాదాలు వస్తే వాటిని పరిష్కారం చేయటం కోసం ఒక అపిలేట్ అథారిటీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చట్టం కింద ఎప్పుడెప్పుడైతే కొత్త వంగడాల రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఆ కొత్త వంగడాల జాబితాని మెయింటైన్ చేసే న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్టర్ కూడా ఉంటుంది. కొత్త వంగడాల రిజిస్టర్ మనకి ఎట్లయితే 1B record ఉంటుందో, ధరణి కానీ లేదా 1B record ఏదైతే ఉందో భూములకు సంబంధించి 1B ఎట్లా ఎవరెవరికైతే రైతులకు భూములు ఉంటాయో వాళ్ళ వివరాలు అందులో రాసి ఖాతా నెంబర్ ఎట్లా ఇస్తామో, కొత్త విత్తనాలు కొత్త వంగడాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ అథారిటీనే ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తుంది. అందులో నమోదై ఉంటాయి. అందులో ఏ అయితే కొత్త వంగడం నమోదై ఉంటుందో అందులో నమోదైన వంగడాల పైన హక్కులని కాపాడబడుతుంది. కేంద్ర ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంటుంది. ఇక దీనికి తోడుగా ఏదైతే రైతులు ఇప్పటిదాకా శ్రమ పడుతూ కొత్త వంగడాలను కనిపెట్టడం కానీ, ఇలా కొత్త వంగడాలను అభివృద్ధి చేయటం కానీ, ఈ కొత్త వంగడాలని రక్షించడంలో వాళ్ళ పాత్ర ఏదైతే పోషిస్తున్నారో దానికి ప్రతిఫలంగా కొత్త వంగడం కనిపెట్టినప్పుడు రైతులు ఎంతవరకు అయితే పాత్ర ఉంటుందో ఆ మేరకు వాళ్ళకు కాంపెన్సేషన్ వచ్చేటట్టుగా వాటిని వాళ్ళని గుర్తించి అవార్డులు ఇవ్వటం కోసం ఇట్లా రకరకాల కార్యక్రమాల కోసం జీన్ ఫండ్ అని కూడా ఏర్పాటు చేయటం జరిగింది ఈ చట్టం పరిధిలో. ఇవి కొత్త వ్యవస్థలు, కొన్ని కొత్త ఏర్పాట్లు ఈ చట్టం కింద. ఇప్పుడు మనం ఒక రెండు విషయాలని పరిశీలించి చూడాలి. ఒకటి, ఈ కొత్త వంగడాలని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చే హక్కులేంటి. ఇక రెండవది, ఈ చట్ట పరిధిలో రైతులకు సంబంధించి ఒక 7-8 కీలకమైన హక్కులు ఉన్నాయి. ఆ హక్కులేంటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చినట్లయితే, ఎవరైనా రీసెర్చర్ కానీ, ప్లాంట్ బ్రీడర్ కానీ, రైతు కానీ ఒక కొత్త వంగడాన్ని కనిపెట్టినప్పుడు, నేను ఇంతకుముందు పేర్కొన్న 3 చోట్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉన్నాయి. వారికి దరఖాస్తు పెట్టుకుంటే ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దాంట్లో కొన్ని టెస్టులు చేస్తారు. అందులో అతి ప్రధానమైనది ఏంటంటే, ఈ విత్తనం గనక ఈ చట్టం కింద రిజిస్టర్ కావాలి అంటే ఒక 4 అంశాలలో అది ఫిట్ అని నిరూపించుకోవాలి. ఒక 4 కీలకమైన పారామీటర్స్, 4 పారామీటర్స్లో దాన్ని పోల్చి చూస్తారు. ఏంటది? ఈ విత్తనము నావెల్గా ఉండాలి, అంటే కొత్తదై ఉండాలి. డిస్టింక్ట్ అంటే ప్రత్యేకంగా ఉండాలి. యూనిఫామ్ అంటే ఎన్నిసార్లు ఆ విత్తనాన్ని వినియోగించినా సేమ్ రిజల్ట్స్ రావాలి, యూనిఫామ్ రిజల్ట్స్ ఇవ్వాలి. ఇక నాలుగోది ఏంటంటే స్టేబుల్గా ఉండాలి. ఈ 4 గనక పాస్ అయితే, ఈ 4 టెస్టులు పాస్ అయితే, novel, distinct, uniform and stable, ఈ 4 అంశాలు కనుక అది టెస్ట్ పాస్ అయిపోతే ఆ విత్తనాన్ని లేదా కొత్త వంగడాన్ని రిజిస్ట్రేషన్ చేసి న్యూ ప్లాంట్ వెరైటీస్ రిజిస్టర్లో నమోదు చేయటం జరుగుతుంది.
ఒకసారి కొత్త వంగడం అందులో నమోదైతే కనుక ఆ కొత్త వంగడంపై ఆ వంగడాన్ని కనిపెట్టిన వ్యక్తికి లేదా సంస్థకి 15 నుంచి 18 సంవత్సరాలు హక్కు వస్తుంది. అది ఒకవేళ హార్టికల్చర్ క్రాప్స్ అయితే కనుక మామిడి పండ్లు లేదా యాపిల్ ఇట్లాంటి ఏదైనా హార్టికల్చర్ క్రాప్స్ అయితే కనుక 18 ఏళ్ళ వరకు దాని మీద హక్కు ఉంటుంది, లేదా మిగతా వాటిపై 15 సంవత్సరాల వరకు హక్కు ఉంటుంది. దాని అర్థం ఏంటి అంటే ఈ 15 నుంచి 18 సంవత్సరాల పాటు ఈ విత్తనాన్ని ఎక్కడైతే మార్కెట్లో అమ్ముకుంటే దాని మీద రాయల్టీ వస్తుంది కనిపెట్టిన వ్యక్తికి. తానే దాన్ని మార్కెట్ చేసుకోవడానికి, తయారు చేయడానికి, మార్కెట్ చేయడానికి, డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి కూడా పూర్తి హక్కులు కనిపెట్టిన వాళ్ళకు ఉంటాయి. ఇది రైతు కనుక కనిపెట్టిన రైతు కూడా ఇలాంటి హక్కులే వస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ విధంగా హక్కులు వచ్చిన తర్వాత అంటే రిజిస్టర్లో నమోదైన 3 ఏళ్లలోగా ఆ విత్తనాన్ని మార్కెట్లోకి తీసుకురావాలి. నేను ఆ విత్తనాన్ని కనిపెట్టాను, ఇంకా రిజిస్టర్ చేసుకొని నేను దాని గురించి ఏమి చేయకుండా కూర్చుంటా, ఇంకెవరు దాన్ని వాడుకోవడానికి వీల్లేదంటే కుదరదు. ఒక కొత్త వంగడాన్ని కనిపెట్టిన తర్వాత రిజిస్టర్లో నమోదు చేయించుకున్నాక 3 సంవత్సరాల లోపల దాన్ని మార్కెట్లోకి తీసుకురావాలి. ఈ చట్టం ఉద్దేశము ఒక పక్కన హక్కుల గుర్తింపు, మరో పక్కన విత్తనాలని మార్కెట్లో రైతులకు అందుబాటులో ఉంచాలి. కాబట్టి 3 ఏళ్లలో అది ఆ విధంగా మార్కెట్లోకి తీసుకురాకపోయినా, ఒకవేళ మార్కెట్లోకి తీసుకొచ్చి విపరీతమైన ధర పెట్టినా, రీజనబుల్ రేట్ కాకుండా రైతులకి మరీ ఎక్కువ ధర ఛార్జ్ చేసినా సరే ఆ లైసెన్స్ని క్యాన్సిల్ చేసి వేరే ఇతరులకి ప్రభుత్వం లైసెన్స్ ఇవ్వడానికి ఈ చట్టంలో ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ కొత్త వంగడాన్ని నమోదు చేయించుకునేటప్పుడు ఈ రైతులు ఇప్పటిదాకా వాడుతున్న ఏ విత్తనాల ఆధారంగా దీన్ని తయారు చేశారో ఆ మాట చెప్పాలి. ఆ విధంగా ఇప్పటిదాకా ఏ రైతులైతే ఆ జన్యు మెటీరియల్ని కాపాడుతూ వస్తున్నారో వీరు కనిపెట్టిన దాని మీద వచ్చే రాయల్టీ ఏదైతే ఉందో దాంట్లో కొంత భాగం రైతులకు చెల్లించాల్సి ఉంటుంది. అట్లా కనుక ఏ పాత జన్యు పదార్థం ఆధారంగా ఇది తయారు చేస్తున్నారో చెప్పకపోయినా కూడా లైసెన్స్ని క్యాన్సిల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి, ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీకి హక్కులు కలిగి ఉంటాయి. ఇప్పటిదాకా ఏమేమి రిజిస్టర్ అయినాయో వెబ్సైట్లో వివరాలు ఉన్నాయి. ఆ వంగడాల యొక్క వివరాలన్నింటినీ కూడా విస్తృతంగా రైతులకి ఆ వివరాలు అందుబాటులో ఉంచే ప్రయత్నం జరగాలి. ఇది జరగాలని కోరుకుంటూ ఈ రైతు హక్కుల చట్టం నిజంగానే రైతు హక్కులకి మరింత రక్షణ ఇచ్చే విధంగా, రైతుల విత్తన హక్కులకి కూడా మరింత రక్షణ విషయంగా ఉండాలని కోరుకుంటూ వచ్చే వారం మరొక అంశం గురించి మనం చర్చిద్దాం. ధన్యవాదాలు. నమస్తే.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.